రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్లోని విద్యార్థులకు పెండింగ్లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు పాసం వెంకటేష్ డిమాండ్ చేశారు. tenaliలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ సమావేశం జరిగింది.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు పాసం వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో చదువుతున్న పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు గత ఏడు సంవత్సరాల నుండి ట్రంకు పెట్టెలు, దుప్పట్లు, ప్లేట్లు, గ్లాసులు పూర్తి స్థాయిలో ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నవంబర్ నెల నుండి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోవటం వలన హాస్టల్ వార్డెన్లు విద్యార్థులకు నాణ్యమైన సరుకులతో కూడిన భోజనాన్ని అందించలేకపోతున్నారని వాపోయారు. tenali నియోజకవర్గం అధ్యక్షులు గండు శివనాగరాజు మాట్లాడుతూ ఎయిడెడ్ కళాశాలలో పీజీ చదివే విద్యార్థులకు గత ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఏడును తీసుకొచ్చి చదువులకు ఆటంకంగా మార్చిందని అన్నారు. నేడు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ యువగళం పాదయాత్రలో జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారని చెప్పారు. ఇచ్చిన హామీని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని వారు కోరారు. tenaliలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాలు సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే జిల్లా సాంఘిక సంక్షేమ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని వారన్నారు. ఈ నెల ఇరవయవ తేదీ నుండి ముప్పై వరకు సాంఘిక సంక్షేమ వసతి గృహాలను సందర్శిస్తామని ఏఎస్ఎఫ్ఐ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాయి, పి భూమేష్, కె తేజ, మద్దినేని కిరణ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుంచి ముప్పై వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల్ని పరిష్కారం అయ్యే రీతిలో మరి విద్యార్థి సంఘాలుగా మేము ప కృషి చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి రేపటి నుంచి హాస్టల్ సందర్శన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్ళకు సంబంధించి అనేక సమస్యలు మరి ఉన్నాయి. ఆ సమస్యలతో విద్యార్థులు సతమతమవుతున్న తరుణంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం దృష్టి సారించి అధికారుల్ని హాస్టల్స్కి పంపించి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కారం దిశగా మీరు కృషి చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఏదైతే గత ప్రభుత్వంలో అనేక సార్లు అధికారుల్ని మొత్తుకొని మరి వినతిపత్రాల రూపంలో, ధర్నాల రూపంలో, ర్యాలీల రూపంలో అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా సమస్యలను తీసుకెళ్ళినప్పటికీ వాళ్ళ దృష్టికి ఎటువంటి పరిష్కార మార్గం చూపకపోగా విద్యార్థి నాయకుల పట్ల మరి కఠినంగా ప్రవర్తించిన పరిస్థితిని మనం చూస్తాం. ఈ ప్రభుత్వమైనా ఒకసారి హాస్టల్స్ని సంధించి సందర్శించి ఏ విధంగా అయితే అక్కడ హాస్టల్స్ శిథిలావస్థలో ఉన్నాయో, ఏ విధంగా అయితే అక్కడ విద్యార్థులు బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతూ ఉన్నారో గుర్తించి ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా కోరుతా ఉన్నాం.
ఈ నెల ఇరవై నుండి ముప్పై వరకు హాస్టల్స్ సందర్శన జరగబోతుంది. ఈ సందర్శన ముఖ్య ఉద్దేశం ఈ సందర్శన ముఖ్య ఉద్దేశం వచ్చేసి హాస్టల్స్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటిపైన దృష్టి సాధించాలి అని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి కోరటం జరిగింది. మేము టౌన్ టౌన్ టౌన్లో ఉన్న హాస్టల్స్ అన్నిటిని సందర్శించి వాళ్ళ సమస్యలు ఒకటి తెలుసుకొని రాష్ట్ర సమితి దగ్గరికి చేకూర్చడం జరుగుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్న నాడు నేడు వల్ల క్లోజ్ చేసిన స్కూల్స్, పాఠశాలలు, కళాశాలలు అన్నీ పునఃప్రారంభించాలని ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే పీజీ విద్యార్థులకు పడాలని మా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా.